కమలం పువ్వు కూడా దొరికిందా?
అవును.
నైస్.
అమ్మవారికి ఇష్టం కదా అని తీసుకొచ్చా. వాడిపోయింది. పొద్దున్నకి ఎంత బాగుండేనో ఫ్రెష్.
దాంట్లో నీళ్ళు పోసావా?
అంటే పొద్దున పోయలేదు.
ఓకే.
అది మొగ్గలా ఉంటే అన్ని రేకులు తీసి పెట్టాను. మధ్యాహ్నానికి ఏమో వేడికో ఏమో.
హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు వరలక్ష్మి వ్రతం. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. లాస్ట్ టైం మేము వచ్చి కరెక్ట్గా సంవత్సరం, అంటే లాస్ట్ టైం ఎవ్వరు లేరు పసుపు బొట్టించుకోవడానికి అనేది కొంచెం బాధపడి ఉండే, బట్ ఈసారి చాలామంది ఉన్నారు. సో అందుకనే ఇది నాకు కొంచెం స్పెషల్ వీడియో, ఇది ఎందుకు షూట్ చేయొద్దు అని ఇది షూట్ చేస్తున్నా. సో నేనైతే మన బొటిక్లోదే ఈ లంగా అని ఫర్ the first time ఇది పోకపోతే బాగుండు అన్నట్టుగా అనిపించింది. సో ఇది పోలేదు, <laughs> నేను తీసేసుకున్నా, నాకు బాగా నచ్చింది ఇది. లో ఎవరెవరు పిలిచారు ఏంటి అనేది చూపిస్తా. సరే, మరి మీరేంటి సెలబ్రేట్ చేసుకోవట్లేదు వరలక్ష్మి వ్రతం అంటే, మాకు పండుగ లేదండి, ఈ సంవత్సరం అంతా పండుగ లేదు. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ అమ్మమ్మ చనిపోయారు అన్నట్టు. సో ఈ సంవత్సరం మేమేవి పండుగలు చేసుకోము. సో అందుకని నన్ను పిలిచిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నా. Let's go. దీన్ని ఎవరెవరు పిలిచారు, ఎక్కడెక్కడ వెళ్తున్నా, ఈరోజు ఎలా గడుస్తుంది అనేది షూట్ చేసి పెడదామని అనుకుంటున్నా. సో నాతో పాటు మీరు కూడా చూద్దురు. Let's go. So ఇది సెకండ్ ఇల్లు నేను వెళ్ళింది పసుపు బొట్టుకి. ఫస్ట్ ఇల్లు మా ఇంటి ఎదురుగానే, కాకపోతే నేను ఫోన్ పైకి తీసుకొని వెళ్ళలే, క్యాబ్ బుక్ చేశానని నేను అయాన్ష్కి ఇచ్చి పైకి వెళ్ళిపోయినా. నేను ఫోటో షేర్ చేస్తా చూడండి. ఇది సెకండ్ ఇల్లు. సో ఫస్ట్ వెళ్ళింది జ్యోతి అని మా ఇంటి ఎదురుగా ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇది సెకండ్ ఇల్లు. తనని మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోద్ది, కవితక్క అని మాకు రిలేటివ్ అవుతారు అండ్ ఫ్రెండ్, అంతకంటే ఎక్కువ క్లోజ్ ఫ్రెండ్. సో తన ఇంటికి వెళ్ళాను ఇక్కడికి.
ఈరోజు అందరూ వరలక్ష్మిసే.
అయ్యో,
అంతే అంతే, ఈరోజు ఇది అంతే.
అబ్బా ఎంత బాగుందో ఇట్లా గంధం ఇదంతా పెట్టుకుంటే. Let me show you. మీకు అద్దంలో చూపిస్తా.
రండబ్బా, ఎన్నాళ్ళకి వచ్చిర్రు ఇద్దరు. అసలు ఉత్తప్పుడు రానే రారు.
పరిచయం అయిందే మొన్న. బాగుంది. మొన్న వీడియో కాల్ చూస్తున్నా కదా, బాగుంది.
అందరూ వచ్చేసారు.
నన్ను ఒకరు రమ్మన్నారు మా కమ్యూనిటీలో. ఇంకా అక్కడికి వెళ్ళి మా బాబుని పికప్ చేసుకోవడానికి నేను వెళ్ళాను. అక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది.
కాళ్ళకు కొంచెం పెట్టినా స్వాతి, కొంచెం
ఎస్
అవుతున్నాయి. టబ్లో అయితే ఓకే, ఎట్లనే చేస్తాం, ఇక్కడే కొంచెం కష్టం.
యా.
ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం.
అట్లనే పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. నాకే వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి అంటే కొంచెం ఉంటుంది నా దాంట్లో బాగానే.
అదే కరెక్ట్ కరెక్ట్.
నాకు క్లోజ్ అయిన వాళ్ళు ఇవాళ అదే
కమలం పువ్వు కూడా దొరికిందా?
అవును, శ్రావణి అమ్మవారికి ఇష్టం కదా అని తీసుకొచ్చా.
నైస్. అవును,
వాడిపోయింది బాగా. పొద్దునకి ఎంత బాగుండేనో ఫ్రెష్గా.
దాంట్లో నీళ్ళు పోసావా?
అంటే పొద్దున పోయలేదు, తీసుకోవచ్చు.
ఓకే. నేను చెప్పాక ఫాలోవర్ అని, నాకు అలా పరిచయం అయింది ఫ్రెండ్ అని, తనే సరితానే యూట్యూబ్లో వస్తుంది.
హాయ్.
ఇల్లు చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నారో. పూజ గది కూడా బాగుంది. పిస్సా ప్రతి వాల్ అట్లా ఖాళీగా ఉంచలేదే.
వెళ్దామా?
ఇదంతా పెయింటింగ్. ఓ, ఇది పెయింటింగ్, ఇది అది తీసింది.
అది పెయింటింగ్. మరి నా ఆర్ట్ చూపించరా? ఓహో, ఊరికే మన సరదాగా పిల్లలు ఎప్పుడు డ్రాయింగ్ చేయవేంటమ్మా అంటే నా డ్రాయింగ్ స్కిల్స్ మీకు తెలియదు అని చెప్పేసి నా టగ టగ టగ. ఇది కూడా ఇదా Material correct.
డాలర్ ట్రీలో తెచ్చింది కదా అది. I mean material. Yeah,
అవన్నీ
nice, innovative. ఓ, ఇదేనా డ్రాయింగ్ చేసింది? నైస్. ఇది ఇక్కడ వచ్చిన కప్పేనా ఇండియాదా?
ఇదన్నీ జైవి.
ఓకే
చెస్ తను బాగా ఆడతాడు.
ఓకే. ఈ కర్టెన్స్ కూడా ఇక్కడ ఉన్నాయనా?
కాదు,
<laughs> ఇక్కడ దొరకవుగా ఇట్లా.
ఇక్కడ ఇవి తీసుకున్నా. ఇదిగోండి డిమార్ట్లో.
ఓకే,
డిమార్ట్ అని వచ్చింది నేను వాల్మార్ట్.
నేను కూడా ఓకే అంట.
సరిత వాళ్ళ ఇంటి నుంచి ఇంకొకరింటికి వెళ్ళినాం అందరం కలిసి. సో ఇక్కడే మాకు చాలాసేపు పట్టింది, నైట్ అయిపోయింది. America లో పూజలు చేసుకున్నప్పుడు మంచిగా దీపాలు పెట్టుకోవాలంటే అదొక టెన్షన్ అండి. అండ్ ఈ సెటప్ రూమ్ కూడా ఉండదు, ఏ కబోర్డ్ ఉన్నా ఏదున్నా మేము అట్లా దేవుడి గదిలాగా సెటప్ చేసుకోవడమే. సో దీపాలు పెడితే అంతే ఫైర్ అలారం మోగుతాయి.
కొంచెం దగ్గరికి.
సో చాలా జాగ్రత్తగా వాడుకోవాలి దాన్ని.
అందుకే ఒక్కొక్కరం ఒక్కొక్క వీక్ చేసుకోవాలి కదా.
నేను ఇంకో 2 ఇల్లులు కొనాలి. కానీ వ్రతం రోజు అందరికీ ఇంట్రెస్ట్.
అంతే, ఆ రోజే ఎక్కువ పుణ్యం వస్తుంది, ఎక్కువ.
ప్రెస్ చేయాలి.
నేను ప్రెస్ చేశాను ఆల్రెడీ, స్టార్ట్ అయింది.
మళ్ళీ ఏం ప్రెస్ చేయకూడదా?
మళ్ళీ స్టాప్కి మళ్ళీ ఇదే ప్రెస్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ అయింది, స్టాప్కి మళ్ళీ అదే చేయాలి. దగ్గరలో.
సంచలా సుమంగళే వసుంధరా వసుప్రదా, సంచలా సుమంగళా వసుంధరా వసుప్రదా, పద్మిని సునందిని నిరంజని భార్గవి, పద్మిని సునందిని నిరంజని భార్గవి, అమల కమల విమలే హరివల్లభే శుభే, అమల కమల విమలే హరివల్లభే శుభే, మందహాస చంద్రవదన శీతలాం నమామ్యహం. మహాలక్ష్మీ జగన్మాతా మధుసూదన ప్రియ మనమోహిని, మధుసూదన ప్రియ మనమోహిని, ప్రియ మనమోహిని.
ఇక్కడ శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపం జయ మంగళం నిత్య శుభ మంగళం ఓంకార రూపిణికి ఓంకారవాసినికి శ్రీ బీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
తిరగాలి.
ఇలా అంటామే కదా, ఎవరెవరు ఏమంటారో చూసేసుకుంటే అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తానమ్మ వాయనం. ఇస్తానమ్మ వాయనం. ఎవరు వచ్చారు?
వరమహాలక్ష్మి దేవిని వచ్చాను. Thank you.
నమ్మ వాయనం ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఎవరు వచ్చారు? విజయలక్ష్మి.
యతీష్ అంకుల్ వచ్చిందంట, వెళ్దాం పద. యతీష్ అంకుల్ వచ్చిందంట.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
Ashtalakshmi. That's it guys. So busy day, tired day. ఓ పక్కన ఆఫీసు, సాయంత్రం పోయి ఇప్పుడు ఇవన్నీ చేసుకొని వచ్చిన. కానీ మస్తు హ్యాపీగా ఉండే ఇంతమందితో ఈరోజు పసుపు బొట్టు తీసుకున్నా. వచ్చినాక ఇగో సరిత తను పెట్టించింది ఫుడ్, ఇంటికి ఏం చేసుకుంటారు పోయి అని, అదే తెచ్చుకొని తింటానా. ఇది తినేస్తే I'm done for the day. టైర్డ్గా ఉన్నా పొద్దునుంచి పని చేసి చేసి, పాపం వాళ్ళు వ్రతాలు చేసుకొని పూజ చేసుకున్న వాళ్ళకి ఇంకెంత టైర్డ్ ఉంటుందో కదా. I'm ending this vlog here. అంతే, ఇలా జరిగింది, హ్యాపీగా జరిగింది. మీరు కూడా అందరూ చాలా బాగా చేసుకున్నారేమో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.